అందరికీ నమస్కారం. Kathaa Sourabham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అపూర్వ వస్తువు. ఈ కథలో తండ్రి మాట ప్రకారం దేశపర్యటనకు బయల్దేరిన ముగ్గురు అన్నదమ్ములు తమ వద్ద ఉన్న అద్భుత వస్తువుల సహాయంతో తమ దేశపు రాకుమారిని ఎలా రక్షించారో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళదాం. పూర్వం భవానీనగరంలో జయవర్మ అనే గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు జయపాలుడు, విజయుడు, జయుడు అని ముగ్గురు కుమారులు ఉండేవాడు. వారి మధ్య వయసులోగాని, రూపురేఖలలోగాని, వినయ విధేయతలలోగాని పెద్ద తేడా ఉండేది కాదు. ముగ్గురన్నదమ్ములు చాలా బుద్ధిమంతులు, అన్యోన్యప్రేమగలవారు. వారి మధ్య రహస్యాలంటూ ఉండేవి కావు. అయితే ఒక్క విషయం మటుకు వారు ఒకరితో ఒకరు ఎన్నడూ చెప్పుకోలేదు. అదేంటంటే వారు ముగ్గురూ కూడా భవానీనగరపు రాజకుమారి నిరుపమాదేవిని ప్రేమించారు. ఎప్పటికైనా ఆమెనే పెళ్లాడి తీరాలని ఒకరికి తెలియకుండా ఒకరు గట్టిగా తీర్మానించుకున్నారు. వారు ముగ్గురూ ప్రతి సాయంకాలమూ రాజసౌధం పక్కగా గల ఉద్యానవనానికి షికారు వెళ్లేవారు. వారు వెళ్లేవేళకు రాజకుమారి నిరుపమాదేవి రాజభవనంపైన విహారం చేస్తూ వారికి కనిపించేది. ఒక్కొక్కరోజు ఆమె వీణవాయిస్తూ సాంధ్యరాగాలు ఆలాపన చేయటం కూడా వారికి వినిపించేది. కాని ఆ అన్నదమ్ములు మటుకు తమలో తాము రాజకుమారిని గురించి ఎన్నడూ మాట్లాడుకునేవారు కారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు జయవర్మ తన ముగ్గురు కుమారులను పిలిచి, నాయనలారా, నేను వృద్ధుడనైపోయాను. నేను సంపాదించిన ధనంతో మీరు సుఖంగా జీవించవచ్చు. కాని అది పురుష లక్షణం కాదు. మీకు వివాహం చేసుకునే వయసు దగ్గరపడింది. వివాహం తర్వాత మీకు వేరువేరు సంసారాలేర్పడతాయి, పిల్లలు కలుగుతారు. దాంతో క్రమంగా ధనం తరిగిపోగలదు. అందుచేత మీరు పురుషధర్మంగా దేశపర్యటన చేసి ధనం సంపాదించండి. తరువాత వివాహాలు చేసుకుని హాయిగా సంసార జీవితంలోకి ప్రవేశించండి అని చెప్పాడు. తండ్రిమాట జవదాటని ఆ ముగ్గురు యువకులు తండ్రి చెప్పిన సలహాను పాటిస్తూ మంచి ముహూర్తాన కొంత ధనంతో ఇల్లు విడిచి ముక్కుకు సూటిగా బయల్దేరారు. ఒక రోజంతా నడిచి మహావటమనే నగరం చేరారు. ఆ నగరంలోని సంతలో అన్నదమ్ములు ముగ్గురూ తమ వద్ద ఉన్న ధనంతో తమకు నచ్చిన సరుకులను కొన్నారు. ఆనాడు శివరాత్రి. మర్నాడు ఉదయం బయల్దేరి ముగ్గురూ మూడు దిక్కులకు వెళ్ళి తమ దగ్గర ఉన్న సరుకులతో వ్యాపారం చేసి ధనం సంపాదించి మళ్లీ వచ్చే శివరాత్రి నాటికి ఇక్కడే ఈ మహావటం సంతలోనే కలుసుకునేటట్టు నిర్ణయం చేసుకున్నారు. చూస్తూ ఉండగానే వారాలు నెలలు గడిచాయి. మళ్లీ శివరాత్రి వచ్చింది. మహావటంలో సంత గొప్పగా జరుగుతోంది. అపూర్వమైన వస్తువులెన్నో ఆ ఏడు సంతకు వచ్చాయి. అందరిలోకి చిన్నవాడైన జయుడు అనుకున్న ప్రకారం సంత వద్దకు చేరుకున్నాడు. గడిచిన సంవత్సర కాలంలో అతను ఎంతో ధనం సంపాదించాడు. అతను అన్నలు వచ్చేలోపుగా తన దగ్గర ఉన్న డబ్బులో కొంత ఖర్చు చేసి ఏదైనా అపూర్వ వస్తువు కొందామనుకున్నాడు.
సంతలో ఎన్నో వస్తువులు కనిపించాయి. వాటిలో ఒకటి జయుణ్ణి ఆకర్షించింది. అదొక నిమ్మపండు. ఎవరు ఎలాంటి భయంకర వ్యాధితో బాధపడుతున్నా సరే ఆ పండు కోసి నోటిలో రసాన్ని పిండితే తక్షణం ఆ వ్యాధి నయమవుతుంది. వెయ్యి వరహాలకు ఆ నిమ్మపండును కొని జయుడు అన్నల కోసం సంతలో ఎదురుచూడసాగాడు. ఆ రోజే విజయుడు కూడా అనుకున్న ప్రకారం అక్కడికి తిరిగివచ్చాడు. అతనికి కూడా వ్యాపారం కలిసివచ్చింది. అతను కూడా సంతలో ఒక అపూర్వ వస్తువులో వెయ్యి వరహాలిచ్చుకొన్నాడు. అదేమిటంటే ఒక తివాసి. దానిమీద కూర్చుని ఎక్కడికి పోవాలంటే అక్కడికి క్షణంలో పోవచ్చు. అందరికన్నా పెద్దవాడు జయపాలుడు కూడా ఆ రోజే తిరిగివచ్చాడు. అతని వద్ద కూడా చాలా ధనం పోగైంది. ఆఖరుకు ఒక చిన్న దుకాణంలో అతనికొక అద్దం దొరికింది. దాని విలువ వెయ్యి వరహాలని చెప్పాడు దుకాణందారు. అయ్యా, ఇది అందం చూసుకునే అద్దం కాదు. మీరు ఎవరిని తలచుకుని ఈ అద్దంలోకి చూస్తే వారు ఆ క్షణాన ఉన్న స్థితిలో కనిపిస్తారు అన్నాడు దుకాణందారు. జయపాలుడు మనసు చటుక్కున నిరుపమాదేవి వైపు పోయి ఆమెను ఒక్కసారి చూడాలన్న అభిలాష కలిగింది. అతను వెయ్యి వరహాలు విచ్చి అద్దం పుచ్చుకున్నాడు. నిరుపమాదేవిని తలచుకుని అద్దంలోకి చూశాడు. మరుక్షణమే అతనికి భరించరానంత బాధ కలిగి గుండె బరువెక్కింది. ఎందుకంటే ఆ అద్దంలో జైపాలుడికి రాజకుమారి కనిపించింది. కాని ఆమె మరణబాధలో ఉంది. వైద్యుడు నాడీ పరీక్షించి పెదవి విరిచి తల అడ్డంగా తిప్పుతున్నాడు. ఆమె జీవితం క్షణాలలో ఉంది. దుఃఖంతో తూలుతూ జైపాలుడు దుకాణం దాటి కొద్ది దూరం వచ్చాడో లేదో విజయుడు అతనికెదురై అన్నా అని ఆప్యాయంగా పలకరించాడు. జైపాలుడి ప్రాణం కొంత తేరుకున్నది. అతను అద్దంలో రాకుమారి దుస్థితిని విజయుడికి చూపి, ఇటువంటి ఘోర సమయంలో మనం ఇంత దూరాన ఉండిపోయాం, అదే నా బాధ అన్నాడు. నీకా భయం వద్దు అంటూ విజయుడు తన వద్ద ఉన్న తివాసీ విప్పి నేలమీద పరుస్తూ, దీనిమీద కూచుని ఒక్క క్షణంలో మనం రాకుమారి గదివద్ద వాలవచ్చు అన్నాడు. పరిచిన తివాసీమీద వాళ్ళిద్దరూ ఆసీనులు కాబోతున్న సమయంలో అప్పుడే అక్కడికి వచ్చిన జయుడు తన అన్నలను చూసిన సంతోషంలో ఏదో అనబోయేంతలో, మాట్లాడటానికి వ్యవధిలేదు, తివాసీమీద కూచో, నిరుపమాదేవిని ప్రాణంతో ఉండగా వెళ్ళి చూద్దాం అన్నాడు విజయుడు. మారు మాట్లాడకుండా జయుడు తివాసీమీద కూచున్నాడు. మరుక్షణం వారు భవానీపుర రాజసౌధంలో నిరుపమాదేవి మరణశయ్య పక్కన ఉన్నారు. జయుడు ఆమె సమీపానికి వెళ్ళి తన వద్ద ఉన్న నిమ్మపండును కోసి పాలిపోయిన ఆమె పెదవుల మధ్య రసాన్ని పిండాడు. మరుక్షణమే రాకుమారిలో ఆశ్చర్యకరమైన మార్పు కలిగింది. కొద్ది క్షణాలలో ఆమె కళ్ళు తెరిచి లేచి కూచున్నది. వెంటనే రాజభవనంలో అందరి కళ్లలో ఆనందం వెల్లివిరిసింది. రాజు కృతజ్ఞతగా ముగ్గురు సోదరుల చేతులు పట్టుకుని, నాయనలారా, మీరు నా కుమార్తెను బతికించటానికి స్వర్గం నుంచి అవతరించిన దేవతలే గాని మానవమాత్రులు మాత్రం కారు. మీరు నా ఇంటనే ఉండి నా కుమార్తె వివాహం అయ్యేవరకు నా ఆతిథ్యం స్వీకరించాలి అన్నాడు. అన్నదమ్ములు ముగ్గురూ అందుకు సరేనన్నారు. అయితే ఇక్కడే ఒక చిక్కు వచ్చి పడింది. తన కుమార్తె వ్యాధి కుదిర్చిన వారికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని అంతకు ముందే రాజు ప్రకటించి ఉన్నాడు.
ఆ ప్రకారం అన్నదమ్ములు ముగ్గురిలో ఎవరో ఒకరికి ఆమెనిచ్చి చేయటానికి రాజు నిశ్చయించాడు. ఈ గౌరవం ఆ ముగ్గురిలో ఎవరికి దక్కుతుందో నిర్ణయించమని రాజు మంత్రిని పురమాయించాడు. ముగ్గురి కథనము విన్న మీదట మంత్రి కూడా అయోమయంలో పడ్డాడు. రాకుమారి ప్రాణం కాపాడినవారు ముగ్గురిలో ఎవరైనట్టు? జైపాలుడు తన అద్దంలో చూసి కనిపెట్టకపోయినట్టయితే నిరుపమాదేవి వ్యాధిని గురించి వారికి తెలిసి ఉండేది కాదు. విజయుడి తివాసి సహాయం లేకపోతే వారు సమయానికి రాగలిగి ఉండి ఉండేవారు కాదు. ఒకవేళ సమయానికి వచ్చినప్పటికీ జయుడి నిమ్మపండు లేకపోతే ఆమె వ్యాధి నివారణ అయి ఉండి ఉండేది కాదు. పోని రాజకుమారిని ఎవరు పెళ్లాడతారో మీలో మీరు తేల్చుకుని చెప్పండి అని అన్నదమ్ములను అడిగితే ఎన్నడూ తగువులాడని ఆ సోదరులు ఆమెను నేనే పెళ్లాడాలంటే నేనే పెళ్లాడాలని తమలో తాము వాదులాడుకోసాగారు. మహాప్రభూ, ఇది తార్కికుల వల్లగాని తేలదు. సభ ఏర్పాటుచేసి తార్కికుల నుంచి సమస్యకు పరిష్కారం కోరదాం అన్నాడు మంత్రి. రాజు సరేనన్నాడు. ఆ మరునాడు సభ ఏర్పాటయింది. రోజుల తరబడి వాగ్వాదాలు జరిగాయి. అయినా సమస్య ఉన్నచోటనే ఉండిపోయింది. చిట్టచివరకు రాకుమారి నిరుపమాదేవి జోక్యం చేసుకుని, మీరంతా కూడా సరైన దిశలో ఆలోచిస్తున్నట్టు నాకు అనిపించటం లేదు. నా ప్రాణం కాపాడటానికి ఈ ముగ్గురు సోదరులలో ఎవరు ఎక్కువ బాధ్యత ఉన్నారనే విషయం మీరు చర్చిస్తున్నారు. నిజానికి ముగ్గురూ సమానంగానే బాధ్యులు. అయితే ఒక ముఖ్యమైన విషయం మీరు మర్చిపోయారు. అదేమిటంటే నాకోసం ఎవరు ఎక్కువ త్యాగం చేశారనే విషయం. జైపాలుడి అద్దం, విజయుడి తివాసి, జయుడి నిమ్మపండు మూడూ నాకు ప్రాణదానం చేశాయి. అయితే జైపాలుడి అద్దం ఇప్పటికీ జైపాలుడి వద్దే ఉన్నది. దానిలో ఆయన ఇతరులను చూడవచ్చు. విజయుడి తివాసి కూడా విజయుడికి ఉన్నది. దానిపైన ఆయన ఇతర స్థలాలకు వెళ్ళవచ్చు. కాని జయుడి నిమ్మపండు ఖర్చయిపోయింది. దానితో ఆయన మరెవన్నీ బతికించుకోలేడు. కాబట్టి నాకు భర్త కాగలవారు ఎవరో తమరంతా ఆలోచించి ఇప్పుడు నిర్ణయించండి అన్నది. అంతే, ఆ వివరణ విన్న తార్కికులందరికీ సమస్యకు పరిష్కారం బోధపడినట్టయింది. వారందరూ కూడా నిరుపమాదేవి బుద్ధికుశలతను మెచ్చుకున్నారు. ఆమెకు జయుడికి వైభవంగా వివాహం జరిగింది. జయుడు తనకు అన్ని విధాలా తోడ్పడిన అన్నలిద్దరినీ గొప్పగా గౌరవించాడు. తన కుమారులు ఈ విధంగా ప్రయోజకులైనందుకు జయవర్మ కూడా సంతోషించాడు. ఇదీ కథ. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తూ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.